ఉన్నత విద్య కోసం విదేశాలకు వెళ్లాలనుకుంటున్నారా? అమెరికా, లండన్, ఆస్ట్రేలియా, కెనడా, ఐర్లాండ్లకు సరియైన ఎంపిక Cloud Career Overseas. Best consultancy in Guntur. Cell number 9000056466.
Friends, welcome to Amaravati Capital Updates. ఇప్పుడైతే మనము Amaravati లోని ఐకానిక్ హైకోర్టు కట్టే ప్రాంతం దగ్గర అయితే ఉన్నాము. ఈ ఐకానిక్ హైకోర్టులో మొత్తం 16 పోర్స్ అయితే కడుతున్నారు. ఈ 16 పోర్స్లో ప్రెసెంట్ మనం వచ్చేది ఇక్కడ పోర్ నెంబర్ 13 అనమాట. పోర్ నెంబర్ 13కి ఇప్పుడు ఈ మొత్తం స్టీల్ అయితే కట్టేశారు. దీని త్వరలోనే కాంక్రీటింగ్ వర్క్స్ అయితే స్టార్ట్ చేస్తారు. దాదాపు 450 నుండి 500 మెట్రిక్ వరకు ఈ స్టీల్ అయితే యూస్ చేశారు. ఇక్కడ మీరు మొత్తం చూడొచ్చు. ఈ పోర్ మొత్తం ఆల్రెడీ గతంలో 2014-19 టైంలోనే ఒక 2 పోర్స్ అయితే కంప్లీట్ అయినాయి. పోర్ కంప్లీట్ అయిన తర్వాత ఎలా ఉందో కూడా మీరు చూడొచ్చు. ప్రెసెంట్ ఇక్కడ పోర్ 13కి సంబంధించి కాంక్రీటింగ్ కోసం మొత్తం స్టీల్ అంతా కట్టేసిన తర్వాత సైడ్ షట్టరింగ్ అయితే వేస్తున్నారు. ఇక్కడ మొత్తం మీరు చూడండి. ఇక్కడ యూస్ చేసే ఈ స్టీల్ కూడా మీరు చూడొచ్చు, ఎంత లావుగా ఉందో ఈ రాడ్. ఒక్కొక్కటి ఎంత లావైన రాడ్స్ యూస్ చేస్తున్నారు అంటే ఒక మొత్తం ఇక్కడ మొత్తం 16 పోర్స్ వస్తున్నాయి కదా. ఇది పోర్ నెంబర్ 13. ఇంకా పోర్ నెంబర్ 16కి సంబంధించిన PCC, ground level PCC works జరుగుతున్నాయి. అలాగే పోర్ నెంబర్ 14కి ఏంటంటే ఈ రాఫ్ట్ రిఎన్ఫోర్స్మెంట్ వర్క్ అయితే జరుగుతుంది. అంటే కిందంతా స్టీల్ అయితే కడుతున్నారు. ఇది మొత్తం చూడొచ్చు మీరు, మొత్తం పోర్ నెంబర్ 13 ఎలా కనిపిస్తుందో. కాంక్రీటింగ్ కూడా ఒక హై లెవెల్లో అయితే జరుగుతుంది. త్వరలోనే కాంక్రీటింగ్ కూడా స్టార్ట్ చేస్తారు. నేను కుదిరితే కాంక్రీటింగ్ జరిగేటప్పుడు కూడా దీనికి సంబంధించి అప్డేట్ అయితే ఇస్తాను. లాస్ట్ టైం 2014-19 టైంలో ఐకానిక్ టవర్స్ దగ్గర కాంక్రీటింగ్ కంటిన్యూస్గా ఎలా జరిగిందో అదే టైప్లో ఇక్కడ కాంక్రీటింగ్ అయితే చేస్తారు. 3000 మెట్రిక్ కాంక్రీటింగ్ అంటే మామూలు విషయం కాదు. కంటిన్యూస్గా కాంక్రీటింగ్ అయితే చేయాల్సి ఉంది. దీనికోసం కొన్ని టైం అయితే కేటాయించుకుంటారు, ఒక 30 అవర్స్ అని అలా. దానికన్నా ముందుగానే కంప్లీట్ చేసేలాగైతే ప్లాన్ చేసుకుంటారు. నేను కాంక్రీటింగ్ జరిగేటప్పుడు మీకు పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. ఇక్కడ మొత్తం మీరు చూడొచ్చు, ఇదంతా పీసీసీ అనమాట. ఇదంతా గ్రౌండ్ లెవెల్ పీసీసీ కంప్లీట్ అయిన తర్వాత ఇక్కడ కింద గ్రౌండ్ లెవెల్లో ఏంటంటే స్టీల్ కట్టారు. అంటే వాటర్ ప్రూఫింగ్ షీట్ వేసిన తర్వాత దానిపైన స్టీల్ కట్టి దానిపైన మళ్ళీ ఈ లెవెల్ మొత్తం ఒక హైట్ దాదాపు ఒక 5 అడుగుల వరకు హైట్ అయితే ఉండొచ్చు. ఇది 5 అడుగుల హైట్ వరకు ఈ స్టీల్ అంతా కట్టిన తర్వాత దాని లోపల కాంక్రీటింగ్ తో అయితే పూర్తి స్థాయిలో ఫిల్ చేస్తారు. భారీ ఎత్తున ఇక్కడ వర్కర్స్ అయితే కనిపిస్తున్నారు. ఇక్కడ మొత్తం చూడొచ్చు, ఇక్కడే చాలా వందలాది మంది వర్కర్స్ అయితే కనిపిస్తున్నారు. నేను ఈ వీడియోలో ప్రెసెంట్ హైకోర్టు దగ్గర ఇప్పుడు ఏమేం పనులు జరుగుతున్నాయి, ప్రెసెంట్ ఈ పోర్స్ 13కి సంబంధించిన స్టీల్ వర్క్స్ ఎంతవరకు కంప్లీట్ అయినాయి పూర్తి అప్డేట్ అయితే ఇస్తాను. దయచేసి ఈ వీడియోని స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి.
ఇక్కడ మీకు కనిపిస్తుంది వచ్చేసి పోర్ నెంబర్ 13 అనమాట. ఈ హైకోర్టులో మొత్తం 16 పోర్లు ఉంటాయి. ఈ 16 పోర్లలో 2 పోర్లు ఆల్రెడీ గతంలోనే కంప్లీట్ అయినాయి. ప్రెజెంట్ 13వ నెంబర్ పోర్ కోసం ఇక్కడ రాఫ్ట్ అయితే వేయడం కోసం మొత్తం రెడీ చేస్తున్నారు. రాఫ్ట్ రిఎన్ఫోర్స్మెంట్ వర్క్స్ అయితే జరుగుతున్నాయి. ప్రెజెంట్ ఆ వర్క్స్ అన్ని కంప్లీట్ అయ్యే దశలో అయితే ఉన్నాయి. త్వరలోనే ఇక్కడ కాంక్రీటింగ్ అయితే స్టార్ట్ చేస్తారు. దాదాపు ఈ 13వ నెంబర్ పోర్ కోసమే 450 నుండి 500 మెట్రిక్ టన్నుల వరకు స్టీల్ని అయితే ఉపయోగించారు. ఇదంతా ఎస్టిమేషన్ అనమాట. అలాగే దీంట్లో కాంక్రీటింగ్ కూడా 3000 క్యూబిక్ కాంక్రీటింగ్ అయితే పోస్తారు ఒకేసారి. అంటే నాన్ స్టాప్గా కాంక్రీటింగ్ వన్స్ స్టార్ట్ చేస్తే నాన్ స్టాప్గా కంటిన్యూగా ఆగకుండా కాంక్రీటింగ్ అయితే కంప్లీట్ చేయాలి. దానికోసం ఒక టైం లైన్ పెట్టుకుంటారు. ఆ టైం లైన్ కన్నా ఇంకా స్పీడ్గానే కంప్లీట్ చేసేలాగైతే చేస్తారు. ప్రెజెంట్ ఇక్కడ మీరు చూడండి, దాని చుట్టూ షట్టరింగ్ వేస్తున్నారు. ఈ మొత్తం షట్టరింగ్ వేసిన తర్వాతే కాంక్రీటింగ్ వేయడానికైతే ఉంటుంది. ప్రెజెంట్ పైన మొత్తం వర్క్స్ అయితే జరుగుతున్నాయి. రాఫ్ట్ రిఎన్ఫోర్స్మెంట్కి సంబంధించిన వర్క్స్ అన్ని జరుగుతున్నాయి. అలాగే ఇక్కడ గతంలో కంప్లీట్ అయిన ఇది పోర్ కూడా మీరు చూడొచ్చు. ఈ హైకోర్టు మొత్తం ఏంటంటే యాన్సెంట్ ఇండియన్ స్తూప ఆకారంలో అయితే ఉంటుంది. బేస్మెంట్ G+7 ఫ్లోర్స్తో అయితే నిర్మిస్తున్నారు. అలాగే ఇటువైపు మొత్తం మీరు చూడొచ్చు. ఈ పోర్ ఇంకో అంటే పోర్ నెంబర్ 16 కోసం గ్రౌండ్ లెవెల్ పీసీసీ అయితే కంప్లీట్ చేశారు. గ్రౌండ్ లెవెల్ పీసీసీ కంప్లీట్ చేసిన తర్వాత దానిపైన వాటర్ షీటింగ్ ప్రూఫ్ వేస్తారు. దానిపైన ఇంకా స్టీల్ కడతారు. ఆ స్టీల్ కట్టిన తర్వాత మొత్తం దానిపైన కూడా మళ్ళీ స్టీల్ కట్టిన తర్వాతే ఆ పోర్ మొత్తాన్ని అయితే రెడీ చేస్తారు. ఆల్రెడీ ఇక్కడ మీరు చూడొచ్చు, ఇది వచ్చేసి పోర్ నెంబర్ 14 అనమాట. దీనికి పీసీసీ కంప్లీట్ చేశారు గ్రౌండ్ లెవెల్. దానిపైన వాటర్ ప్రూఫింగ్ షీట్ వేశారు. దానిపైన స్టీల్ కట్టారు. ఇంకా దీనిపైన ఇంకా మళ్ళీ స్టీల్ కట్టిన తర్వాత షట్టరింగ్ వేసిన తర్వాత ఇది కూడా రాఫ్ట్కి అయితే రెడీ అవుతుంది. సేమ్ మీకు పోర్ నెంబర్ 13 చూపించా కదా, అలాగే దీన్ని కూడా రెడీ చేస్తారు. ఇటువైపు కూడా కాంక్రీటింగ్ అయితే చేయాల్సి ఉంది. ఈ ఐకానిక్ హైకోర్టు హైట్ కూడా ఏంటంటే 55 మీటర్ల హైట్లో ఉంటుంది. ఇది మొత్తం బౌద్ధ స్తూపాకారంలో అయితే ఉంటుంది. ఈ మధ్య ఈ పోర్లన్నీ ఏంటంటే లోపల ఉంటాయి. దీని అవుట్ సైడ్ స్ట్రక్చర్ అయితే ఒక హైలైట్గా అయితే ఉంటుంది. అంటే దీని ఎలివేషన్నే హైలైట్ అనమాట. దాదాపు 20,32,000 చదరపు అడుగుల విస్తీర్ణంలో ఈ హైకోర్టు నిర్మాణం అయితే జరుగుతుంది. ఇదంతా రాఫ్ట్ కంప్లీట్ అయినాయి అనమాట. సేమ్ ఇలాగే అన్ని పోర్లకి రాఫ్ట్ కంప్లీట్ చేస్తారు.
కాంక్రీటింగ్ జరిగే టైంలో కూడా చాలా బావుంటుంది. కంటిన్యూయస్‌గా ఒక పండగ వాతావరణంలో జరిగేలాగైతే జరుగుతుంది. నేను అది కూడా కుదిరితే షూట్ చేస్తాను. వన్స్ కాంక్రీటింగ్ గనక స్టార్ట్ అయితే అది ఎండ్ అయ్యేంత వరకు కంటిన్యూయస్‌గా జరిగే ప్రాసెస్ అనమాట అది. ఇక్కడ మీరు చూడొచ్చు ఎంతమంది వర్కర్స్ పనిచేస్తున్నారో. చాలా మంది వర్కర్స్ అయితే ఉన్నారు. పైన ఉన్నారు. అలాగే గ్రౌండ్‌లో అంటే దాని లోపల కూడా చాలా మంది వర్కర్స్ అయితే ఉన్నారు. ఆ స్టీల్‌ని ఒకదానికొకటి అటాచ్‌మెంట్స్ చేయడం గాని అయన్నీ చేసుకుంటున్నారు. ఇటువైపు కూడా మీరు చూడొచ్చు. అలాగే మిగతా పోర్ల కోసం కూడా ప్రెజెంటు రెడీ చేసుకుంటున్నారు మొత్తం. అంటే కాంక్రీటింగ్ కోసం అంతా సైట్ క్లియరెన్స్ చేసుకోవడం గాని, అదంతా క్లియరెన్స్ చేసుకోవడం గాని చేస్తున్నారు. ఇయన్నీ పైనొచ్చే పిల్లర్స్ అనమాట. ఇదంతా రాఫ్ట్ కంప్లీట్ అయిన తర్వాత మళ్ళీ పిల్లర్స్‌కి సంబంధించిన రాఫ్ట్ అంటే పిల్లర్లు మొత్తం రెడీ చేసుకుంటారు. ఇదంతా స్టీల్ అనమాట. స్టీల్ కటింగ్ చేసిన తర్వాత ఒక లెవెల్ వరకు కట్ చేసి తీసుకెళ్ళి అక్కడైతే ఫిట్ చేస్తున్నారు. అలాగే ఇక్కడ స్టీల్‌ని అన్‌లోడ్ చేస్తున్నారు. ఇటువైపు ఇంకా సైట్ మొత్తాన్ని రెడీ చేసుకుంటున్నారు. ఆ మిషనరీతో మొత్తం లెవెల్ చేసుకుంటున్నారు. అదంతా మీరు చూడొచ్చు. ముందుగా మొత్తం లెవెల్ చేసుకున్న తర్వాతే దానిపైన పీసీసీ వేస్తారు.
అలాగే మీకు ఇక్కడ కనిపిస్తుంది వచ్చేసి పోర్ నెంబర్ 14 అనమాట. సారీ, పోర్ నెంబర్ 16 ఇది. ఈ పోర్ నెంబర్ 16కి పీసీసీ వేశారు. అంటే గ్రౌండ్ లెవెల్ పీసీసీ కంప్లీట్ చేశారు. ఈ గ్రౌండ్ లెవెల్ పీసీసీ కంప్లీట్ అయిన తర్వాత దానిపైన వాటర్ ప్రూఫింగ్ షీట్ వేసి దానిపైన ఏంటంటే స్టీల్ కడతారు. అటువైపు కనిపిస్తుంది వచ్చేసి పోర్ నెంబర్ 14 అది. దానికి ఆల్రెడీ పీసీసీ అంతా కంప్లీట్ అయిపోయింది గ్రౌండ్ లెవెల్ వరకు. ఓకే ఫ్రెండ్స్, నేను ఈ వీడియో అయితే ఇక్కడితో ఎండ్ చేస్తున్నాను. Amaravati లో జరుగుతున్న ప్రతి ఒక్క నిర్మాణానికి సంబంధించి ఎప్పటికప్పుడు మన ఛానల్ అప్డేట్స్ అనేవి ఇస్తుంటాను. ఎవరైనా మన ఛానల్కి కొత్తగా వచ్చినట్టయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేసి సపోర్ట్ చేయండి.
और लिया हो फोटो खिंचाता हो। खावा खावा हो जाओ। का करता लेकिन किसी के खिंचवाता लेकिन।